ఆవిర్భవించి నేటికి 98 సంవత్సరాలు పూర్తి చేసుకొని 99వ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఇక్కడ జరుపుకుంటున్నాం ఘనంగా. ఇది కూడు గూడు గుడ్డ కోసం పనిచేసుకోవడానికి, ఉపాధి కోసం ఆవిర్భవించినటువంటి జెండా, అంతర్రాలు లేని సమాజం కోసం, కుల వివక్ష మత వివక్ష లేనటువంటి ఒక గొప్ప సమాజం కోసం ఏర్పడినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశంలో ఒకవైపున బ్రిటిష్ పాలన కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఏర్పడినటువంటి ఎర్ర జెండా కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఈ దేశానికి స్వాతంత్రం కావాలని, స్వాతంత్రం మా జన్మ హక్కు అని పోరాటం చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి పార్టీ. వేలాది మందిని బలిదానం చేసి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది. అదేవిధంగా అనేక పోరాటాలు పశ్చిమ బెంగాల్ నుండి మొదలుకొని తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో జరిగినటువంటి మూడు ముఖ్యమైనటువంటి పోరాటాల్లో కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం వహించి ఈ ప్రాంతంలో నిజాం నవాబుకు వ్యతిరేకంగా హైదరాబాద్ సంస్థానాన్ని విముక్తం చేసి భారతదేశంలో విలీనం చేసినటువంటి సందర్భంగా 4500 మందిని యువ కిషోరాలను బలిదానం చేసి ఒక గొప్ప పోరాటాన్ని నిర్వహించి ఈ ప్రాంతాన్ని విముక్తం చేసింది. దున్నేవాడికి భూమి కావాలని, చేసుకోవడానికి పని కావాలని, పరిశ్రమల్లో పనిచేసే చోట భద్రత, కార్మిక హక్కుల కోసం నిరంతరం పోరాటాలు కొనసాగించేటువంటి క్రమంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మరింత ఎరుపెక్కింది. ఈ నేపథ్యంలోనే ఈ దేశంలో భూ సంస్కరణ చట్టాన్ని తీసుకురావాలని, భూస్వాముల చేతుల్లో ఉన్నటువంటి వేలాది ఎకరాల భూముల్ని పేదలకు పంచాలని దేశవ్యాప్తంగా జరిపినటువంటి పోరాటంలో భాగంగా లక్షలాది ఎకరాల భూమిని భూ సంస్కరణ చట్టం ద్వారా, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు భూములను పంచినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీది. అదేవిధంగా తెలంగాణలో 10 లక్షల ఎకరాల భూమిని పంచినటువంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉందంటే ఒక భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే. ఇది కాకుండా ఈ దేశంలో రాజభరణం రద్దు కోసం ఇంతకుముందు చెప్పినట్టు భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములన్నీ కూడా తీసుకొని పేదల పరం చేయడం కోసం పార్లమెంట్లో పోరాటం చేసి చట్టాలను తీసుకొచ్చింది. బ్యాంకులను జాతీయకరణ చేస్తేనే ఇవాళ మనందరం కూడా బ్యాంకులకు వెళ్ళగలుగుతూ ఉన్నాం. ఆనాడు ఈ బ్యాంకులో పేద ప్రజలకు సంబంధించినటువంటి కావు, పెట్టుబడిదారు వర్గాలకు సంబంధించినటువంటివి, అందులో పేదలకు సంబంధించి రుణాలు తీసుకునేటువంటి హక్కు లేనటువంటి ఓ దశ నుండి బ్యాంకుల జాతీయకరణ చేయడం ద్వారా ఇవాళ ఈ దేశంలో బ్యాంకింగ్ వ్యవస్థను బలోపేతం చేయడానికి మరి సిపిఐ పార్టీ పోరాటాల వల్ల జరిగింది. దానివల్ల పేదలు ఇవాళ పొదుపు చేసుకోవడానికి బ్యాంకుల్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ దేశంలో మరొకసారి మనం ఏవైతే పోరాటాలు చేశామో, ఈ దేశం కోసం ప్రాణ త్యాగాలు చేశామో, కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఈ దేశం విడిపోవద్దని సమగ్రత సమైక్యత కోసం ఎటువంటి ఎనలేని త్యాగాలు చేశామో ఆ త్యాగాల్ని ఇవాళ పణంగా పెడతా ఉన్నది బీజేపీ ప్రభుత్వం. 2014లో అధికారంలో వచ్చిన నాటి నుండి ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తూ ఉన్నది. ముఖ్యంగా బ్యాంకుల ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నది. అదేవిధంగా బొగ్గు గనుల్ని, ఇంకా అనేక రకాల ఓడరేవుల్ని, విమానాశ్రయాల్ని, అనేక రంగ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరించింది. మనకి ఇవాళ భారతదేశంలో ఏకైక అతిపెద్ద రవాణా వ్యవస్థ అయినటువంటి భారతీయ రైల్వేను పేదలు వెళ్ళగలిగినటువంటి, ఈ దేశంలో ఎక్కడికైనా వెళ్ళగలిగినటువంటి అతి చౌకైనటువంటి ప్రయాణం ఉన్నటువంటి, ప్రయాణం చేయగలిగినటువంటి రైల్వేను ప్రైవేటీకరిస్తూ ఉన్నారు. అంటే మొత్తంగా కూడా ఈ ప్రైవేటీకరణ అంటే మనం 70 ఏళ్ళుగా ఈ దేశ పౌరుడు కట్టినటువంటి పన్నులన్నిటి ద్వారా వచ్చినటువంటి ఈ వ్యవస్థను, సంపదను మొత్తం కూడా ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేస్తూ ఉన్నారు. అంటే మొత్తం ఇవాళ మనం ఒకసారి ఆలోచన చేస్తే మనం ఏదైతే సాధించుకున్నామో, ఏ హక్కులైతే సాధించుకున్నామో ఆ హక్కుల ద్వారా ఈ ప్రజలకు ప్రయోజనం కలిగేటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రధానంగా ఇందులో రైల్వేలకు సంబంధించి ఒకసారి మనం ఆలోచన చేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇవాళ ఉద్యోగ అవకాశాలు ఎక్కువ శాతం కలిగినవంటే లక్షలాది మంది ఉద్యోగులుగా తయారైనంటే పేద వర్గాలు ఇవాళ మరి ఒక స్థాయికి వచ్చిందంటే అది రైల్వేలు, బ్యాంకులు, అనేక రకాల ఓడరేవులు, అన్నిట్లో ఉన్నటువంటి ఉద్యోగాలు పోతూ ఉన్నాయి. ఇవాళ సింగరేణి తీసుకుంటే దేశవ్యాప్తంగా బొగ్గు బ్లాకులన్నీ కూడా మరి ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారు. గతంలో 1,00,000 మంది పనిచేసే సింగరేణి ఇవాళ 39,000కు పడిపోయింది. కారణం ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకునే ప్రజా వ్యతిరేక నిర్ణయాల వల్ల మొత్తం కూడా బొగ్గు బ్లాకులను కూడా ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పడం వల్ల జరుగుతున్నది. అంటే ఈ రంగాలు మొత్తం కూడా కుదేలైతే, ప్రైవేటీకరణ జరిగితే ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు